హలో, Lalbagh Botanical gardenకి వెళ్ళాము. అంతా ప్రకృతి చాలా బాగుంటుంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కొన్ని కోట్లు ఇచ్చినా దొరకదండి ఎంత ప్రశాంతత. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని చెట్లే ఉంటాయి. ప్రతి చెట్టు కొన్ని సంవత్సరాల చరిత్ర ఉంది. ఎంత గ్రీనరీగా భలే ఉంటుంది, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అసలు. ఉండు పక్షుల సౌండ్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి పక్షులు పిల్లలు ఇలా ఉన్నాయి. ఇక్కడ ఒక గడియారం ఉంది చూడండి. రోమన్స్ ఉన్నాయి. రోమన్స్ కూడా ఏదో సీడ్స్తో వేశారు. క్లాక్ అనేది రన్నింగ్లోనే ఉంటుంది. మేము వెళ్ళేసరికి 1 o'clock అయింది. ఇక్కడ గమనించవచ్చు టైము. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మేము వీటిని అరటి పువ్వులు అంటాము మా విలేజ్లో. మేము వీటిని ఇప్పుడు ఆవులకి కానీ వెళ్ళే వాళ్ళము. అక్కడే భోజనాలు చేసేటప్పుడు ఇలాంటి ఆకుల్లో తినేవాళ్ళం అనమాట. ట్యాంక్స్ పక్కలో ఉంటాయి ఇలాంటి ఫ్లవర్స్. ఇక్కడ మా పిల్లోడు వాటర్ అంతా అక్కడ చూసి అరుస్తున్నాడు అనమాట ఎగ్జైట్మెంట్తో. చక్కగా ఇక్కడ వాటర్ పంపింగ్ జరుగుతుంది. చాలా బాగా అనిపించింది. మా అబ్బాయి చాలా బాగా ఆడుకున్నాడు అక్కడ, ఎంజాయ్ చేశాడు. రకరకాల జనాలు ఇక్కడ రకరకాల ఫోటోలు దిగి స్టిల్స్ ఇచ్చుకొని చాలా బాగుంటుంది చూసేకి. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. డెఫినెట్గా బెంగళూరులో ఉండే వాళ్ళైతే విజిట్ చేయాల్సిన ప్లేస్ Lalbagh park. చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని వేల కోట్లు ఇచ్చినా దొరకదు ఇంత ప్రశాంతత అసలు. మధ్యాహ్నం పూట బాగా ఎండగా ఉన్నప్పుడే వెళ్తే అప్పుడు మనకి అక్కడ చెట్లు నీడ, గాలి, స్వచ్ఛత అంతా బాగా దొరుకుతుంది. బాగా ఎంజాయ్ చేసామన్నమాట అలా. ఇక్కడ మా అబ్బాయి నీళ్ళతో ఆడుకుంటూ మట్టినంతా ముట్టేశాడు. దాన్ని వాళ్ళ డాడీకి అలా చేయి హ్యాండ్ వాష్ చేపిస్తున్నాడు ఆ వాటర్తోనే. అలా సరదాగా అలా వెళ్ళామండి. అబ్బాయి కాసేపు అలా గ్రీనరీలో పచ్చిక బయళ్ళలో ఆడుకుంటాడని. మా అబ్బాయి హ్యాపీనెస్కి అయితే అంతు లేదు అసలు. ఎంత బాగా ఆడుకున్నాడు అంటే మంచి ప్లేస్ ఫ్యామిలీ ట్రిప్కి. చూడండి ఎంత పచ్చగా పచ్చదనంగా ఉందో అసలు. రెండు కళ్ళు సరిపోవు ఆ అందాన్ని చూడడానికి. ప్రకృతి అందాలు నిజంగా దేవుడి సృష్టి. చాలా హ్యాపీగా ఉంటుంది అక్కడికి వెళ్తే. ప్రతి చెట్టుకి ఏదో ఒక చరిత్ర, చాలా బాగుంటుంది అక్కడ చూస్తే. మొత్తం గార్డెనే. ఇంత చూసే కొద్దీ అసలు నయనానందం, నేత్రానందం, నయనానందం అంటారు కదా, అలా చాలా మంచిగా ఉంటుంది అక్కడ వెళ్తే. ఈ చెట్ల కింద సిట్టింగ్ ప్లేసెస్ కానీ, మరీ ఫ్యామిలీతో వెళ్తే వనభోజనం చేయకుండా మాత్రం రావద్దండి. అక్కడికి వెళ్ళి భోజనం చేస్తే తినని పిల్లలు కూడా తింటారు అక్కడ. ఇక్కడ మేమే ఫోటో తీసుకుంటున్నాము.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి అక్కడక్కడ చూడండి. డ్రింకింగ్ వాటర్, ఫిల్టర్ వాటర్ అంతా ఉంది. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకొకటి బ్యాటరీ కార్స్ కూడా ఉంటాయి అక్కడ. ఫర్ హెడ్ 100 రూపీస్ పే చేసామంటే 45 మినిట్స్ అంతా తిప్పుతారనమాట. ఎండలో వెళ్ళాం కదా, అక్కడ ఐస్ క్రీమ్ కనబడితే తీసుకున్నాం. మా అబ్బాయి చాక్లెట్ ఐస్ క్రీమ్, మేము పిస్తా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉండినవి. ఇక్కడ ఇప్పుడు ఒక చెట్టు చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఇది పెద్ద చెట్టు అనమాట. దీనికి 200 ఇయర్స్ పైన ఏజ్ అయింది అప్రాక్సిమేట్లీ, దానికన్నా ఎక్కువే అంటున్నారు. చూడండి ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో అసలు. మా అబ్బాయి చూసి దీన్ని చూస్తుంటే నాకు భయం వేస్తుందమ్మా అన్నాడు. ఎందుకో ఆ కొమ్మలు చూసేం ఎంతెంత లాముండాయో. చెట్టుకి 5 బ్రాంచెసే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు చెట్టు డీటెయిల్స్ అంతా ఇక్కడ వేశారు. ఎన్ని రోజులు ఎన్ని ఏండ్ల ఇంకా ఉంది ఇది చెట్టుని. ఈ చెట్టు పేరు వైట్ సిల్క్ కాటన్ ట్రీ అంటారంట. చూడండి ఈ డీటెయిల్స్ అంతా ఇక్కడ వేశారు. చాలా బాగుంటుంది. ప్రకృతి అందాలను ఎంత బంధిద్దామన్నా బందీ కావన్నమాట. చూడండి నేను ఇవి చూసి సంక్రాంతి పండుగ రోజు పెడతారు కదా తంగేడు పూలు అవనుకున్నాను, కానీ కాదు. ఇది అబ్జర్వ్ చేస్తే అవి కాదన్నమాట. ఇట్లా రెడ్డిష్లో ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి, ట్రై చేద్దాం చూద్దామని చెప్పి చూస్తే అవి అన్నమాట. ఇక్కడ జామకాయలు చూడండి ఎంత పింకిష్లో ఉన్నాయో. ఒకటి జామకాయ తీసుకున్నాము. జామకాయ 30 రూపీస్ అయింది. చూడండి అక్కడ లేక్ ఒకటి ఉంది, చాలా బాగుంటుంది ఆ లేక్. ఎంత ప్రశాంతత అంటే నిజంగా ఆ వాటరు, ఆ మేఘాలు, ఎండ, ఆ చెట్టు కింద నీడ, దాని కింద సిట్టింగ్ ఏరియా చాలా బాగుంటుంది. అసలు వర్ణనాతీతం అన్నమాట అక్కడికి వెళ్తే. ఎంజాయ్ చేసాము కాదు, కళ్ళతో చూసేకి అసలు కళ్ళు రెండు కళ్ళు సరిపోవు. కన్ను చూపు మేర పచ్చదనము, ఎంత హాయిగా ఉంటుందో ఆ చోటుకి వెళ్తే. మరి అక్కడంతా వాకింగ్ ఏరియా అనమాట ఇది. అక్కడంతా తినుబండారాలకు కొదవే ఉండదు, ఎన్ని ఉన్నాయి. బాబుకు కావాల్సినవన్నీ మా బాబు తీసుకున్నాడు, తిన్నాడు. లేక్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ ఫాల్స్ కూడా ఉన్నాయండి. మేము ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మేము వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాము. ఎంత చక్కగా ఉందో చూడండి లేక్, గ్రీనరీగా. ఇందులో వేస్ట్ వాటర్ ఏమి ఉండదు, అంతా మంచి వాటరే. వాన నీళ్ళు పంపింగ్. చూడండి ఎంత చక్కగా అందరూ కూర్చొని ప్రశాంతంగా ఫీల్ అవుతున్నారు. వీకెండ్స్ చాలామంది వచ్చేస్తారండి ఇలా ప్రశాంతత కోరుకునే వాళ్ళు. తినుబండారాలు చూడండి, పాప్కార్న్, లాలీపాప్స్, మ్యాంగోస్, మిల్క్, జామకాయలు, పిల్లలు ఆడుకునేవి బబుల్స్, జామకాయలు ఇంకగా ఉన్నాయో అలా ఎంజాయ్ చేస్తాం. ఇది రోజ్ గార్డెన్ అండి. అంతా రోజా చెట్లే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రోజా చెట్లు. రోజా పూల చెట్లలో మెయింటెనెన్స్ లేదనమాట, అందుకే ఎక్కడ చూసినా అవి ఇవి వచ్చేసినాయి. మెయింటెనెన్స్ ఉండింటే ఇంకా బాగుండు. ఏం లేదండి, వీడియో దగ్గర మీకు కొంతమందికి చూపిద్దామని నా ప్రయత్నం అంతే. ఇక్కడ ఆర్చెస్ ఉంటాయి, అక్కడ ఎన్ను నంది ఉంటే మా పిల్లోడు ఎక్కిన. చూడండి వాళ్ళు వాళ్ళ డాడీ ఎంత బాగా ఆడుకుంటున్నారు. <laughs> చాలా ఎంజాయ్ చేసి ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అయిపోతారు అక్కడికి వెళ్తే.
ఇది ఏదో ఫ్లవర్ చాలా రెడ్డిష్గా పింకిష్గా ఎంతో బాగుంది, చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. అందుకే వీడియో తీశాను. ఏదో చెట్టు అండి, నాకు తెలీదు, కాకపోతే లీవ్స్ అంతా చూడండి ఎంతెంత ఎడుముందో, అందుకే తీసాను. గ్రీనీగా ఉంది. ఇక్కడ పీజియన్స్ ఉన్నాయి అక్కడ, అవి క్యాప్చర్ చేద్దామని తీసాను. ఒకటి ఎగిరిపోయింది. ఇకపోతే ఇక్కడ గ్లాస్ హౌస్ ఉందండి. ఆ గ్లాస్ హౌస్ చూడండి ఇక్కడ, దీన్నే గ్లాస్ హౌస్ అంటారంట. ఈ గ్లాస్ హౌస్ దగ్గర ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. మేము వెళ్ళాము, గ్లాస్ హౌస్ చూసుకొని తర్వాత పక్కకి వెళ్ళాం. పక్కన గార్డెన్ అయితే చాలా బాగుంటుంది, అది చూడండి, మిస్ కాకుండా చూడండి. పక్కన గార్డెన్ ఎంత అసలు బ్యూటిఫుల్ నేచర్ అనుభవించాలంటే లాల్బాగ్ పార్క్కి రావాల్సిందే. ఎంత బాగుంటుందో గ్రీనరీ చూడండి, ఆ బబుల్స్ చూడండి, ఆ ప్రకృతిలో బబుల్స్, అలా క్లైమేట్, ఆ ఎండ ఒక పక్క ఎంత బాగుందో చూడండి, ఎంత గ్రీనరీగా, వావ్ బ్యూటిఫుల్ అనిపించిందండి. అసలు అక్కడి ఇంకా రాబుద్ది కాలేదు, అక్కడే ఉందాం అనిపించింది. చూడండి ఎంత ఆనందంగా ఉందో, అందంగా ఉందో. ఇది చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి హార్ట్ లవ్ సింబల్స్. అది ఆగస్ట్ 15th కల్లా ఫ్లవర్ డెకరేషన్ చేస్తారండి ఇక్కడంతా, చాలా బాగుంటుంది. అప్పుడైతే ఎవరు మిస్ కాకుండా చూడాల్సిన ఇక్కడంతా ఫ్లవర్స్ చేసి తీస్తారు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఫోటోలు తీసుకుంటారు. అలా మేము కూడా ట్రై చేసాం. మా పిల్లవాడు బబుల్స్ కావాలని ఏడుస్తున్నాడు, తీసిచ్చాం. తర్వాత చెట్టు మేఘం ఉంది కదా, దాని కిందనే గ్రీన్ కలర్ చెట్లు. వావ్, అసలు వర్ణనాతీతం అండి, వర్ణించకు కూడా రావట్లేదు, ఎట్లా పొగడాలో ఈ అందాన్ని అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఎంత పచ్చదనం అంటే కళ్ళు ఇలాంటివి చూస్తేనే ఇంకా ఆయుష్ వస్తుంది కళ్ళకి. కాక చూడండి ఇక్కడ ఇదంతా ఫ్లవర్తో డెకరేట్ చేస్తారు, అప్పుడు చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ మామూలు పికాక్ మాత్రమే ఉంది ఇప్పుడు. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళు చాలామంది తీసుకుంటారు. మేము ఇలా చిన్న బిట్ క్లిప్గా ఇచ్చేసామన్నమాట. ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం, మళ్ళీ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం. ఎండగా ఉంది కదా, వాడు పింక్ కలర్ ఐస్ క్రీమ్ కావాలంటే అది ఇచ్చాం, చాలా బాగుంది అది. అండి లయన్స్, టైగర్స్ ఎంత బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిలో ఉన్నాయి గర్జిస్తులు. ఇలా చెక్కేస్తారండి, మంకీ ఏనో అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉడత ఒకటి ఆడుకుంటా ఉన్నది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఉడత. ఇది చూసి నాకు చిన్నప్పుడు సాంగ్ గుర్తొచ్చింది, ఉడతా ఉడతా ఊచి ఎక్కడికి వెళ్ళవచ్చు అని. చూపిస్తున్నాను కదా, అందరూ వైట్ క్యాప్స్ వేసుకున్నారు కదా, వీళ్ళు కేరళ వాళ్ళు ట్రిప్ వచ్చారనమాట. వస్తూ ఇట్లా చూసుకొని పార్క్ చూసుకొని వెళ్దామని వచ్చారు. చూడండి ఎంతమంది, అందరూ వైట్ క్యాప్స్, ఐడి కార్డ్స్ వేసుకుని ఉన్నారు, అంతా ఏజ్డ్ పీపులే.
వాళ్ళు అంతా చూసి ఆనందించారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. డెఫినెట్గా వెళ్ళాల్సిన ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, వుడ్తో ఎలిఫెంట్స్ చేశారు. ఇది చాలా బాగుంది. వుడ్ ఎలిఫెంట్ టచ్ చేసేదానికి కూడా ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇక ఇదే వీడియో. Thank you.
video ఇక్కడితో End చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Video ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ కోసం వేచి చూస్తుంటాను.